Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
సార్, టీడీపీ గెలుపు కోసం దగ్గర దగ్గర రెండు నెలలుగా మీరు మీ పార్టీ వాళ్ళంతా కష్టపడ్డారు. రేపు జూన్ నాలుగో తేదీ ప్రజల తీర్పు ఎలా ఉన్నా వెంకటగిరి ప్రజలతోనే ఉంటారు, కలిసి ఉంటారు.
ఆ?
జూన్ నాలుగో తేదీ ప్రజల తీర్పు ఎలా ఉన్నా వెంకటగిరి ప్రజలతోనే కలిసి ఉంటారు.
ఆ. కలిసి ఉంటా.
మీ గెలుపు ఎలా ఉండబోతుంది జూన్ నాలుగు?
ఎప్పుడు కూడా నేను లోకల్ కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు, నాలుగోసారి నేను గెలిపిస్తున్నారు. కాబట్టి వెంకటగిరి ప్రజలకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను, విధేయునిగా ఉంటాను, పనిచేస్తాను, స్థానికుడిగానే ఉంటాను.
మీ గెలుపు ఎలా ఉండబోతుంది సార్ జూన్ నాలుగో తేదీ?
చెప్పాను కదా, ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపల మెజార్టీ వస్తుంది, గెలుస్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.